హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu properties, Khammam real estate. Thank you so much అండి. చాలామంది కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ అందరికీ, నా వీడియోస్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి, దాంతోపాటు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు మీకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు వచ్చేసి మన ప్రతి వీడియో మీకు అప్డేట్ రావాలంటే బెల్ ఐకాన్ టచ్ చేయండి, మీకు ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. దాంతోపాటు మీకు నచ్చిన ప్రాపర్టీ నచ్చినప్పుడు వెంటనే మీరు నాకు ఫోన్ చేసి హ్యాపీగా మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, హ్యాపీగా తీసుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఓకే, ఈరోజు వచ్చేసి ఖమ్మంలో టేకులపల్లిలో నేను ఒక హౌస్ చూపించబోతున్నాను. మీరు ప్రాపర్టీస్ అమ్మాలి అన్నా కొనాలి అన్నా మన రాంబాబు ప్రాపర్టీస్ ఛానల్ని సంప్రదించండి ఖమ్మంలో. ఈరోజు వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి 72 గజాలు ఉంటుందండి. ఓకే, ఇది ఖమ్మం టేకులపల్లి బ్రిడ్జి దాటగానే అక్కడి నుంచి రైట్ సైడ్ వస్తే ఈ హౌస్ వస్తుంది. టోటల్గా వచ్చేసి 72 గజాలండి. తూర్పు ఫేసింగ్ ఉంటుంది, అదేవిధంగా మనకి 20 ఫీట్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది. మనకి వచ్చేసి ప్రైస్ వచ్చేసి 28 లక్షలు చెప్తున్నారు. ఓకే, 28 లక్షలకు వచ్చింది. మీరు ప్లాన్ చేసుకోండి, ఎవరైనా కావాలి అంటే సంప్రదించండి. ఎందుకంటే చాలామంది కూడా హౌసెస్ అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం నేను హౌస్ తీయటం జరిగింది. తక్కువ బడ్జెట్లో కావాలండి అని చెప్పడం జరిగిందండి. సో వాళ్ళ కోసం నేను ఈ హౌస్ అనేది తీసుకురావడం జరిగింది. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో అండి, మేము జస్ట్ దాంతోపాటు ఇంకోటి మళ్ళీ మీకు వచ్చేసి లోన్ కూడా వస్తుందండి. ఓకేనా, మీరు కొంచెం క్యాష్ కట్టి మిగతాది లోన్ కూడా వెళ్ళొచ్చు, అది కూడా అవకాశం ఉంది. సో ప్లానింగ్ చేయండి, ఎవరైతే కావాలి అనుకుంటున్నారో సో ప్లాన్ చేసుకోండి తక్కువ బడ్జెట్లో ఉన్న వాళ్ళు. దాంతోపాటు మీకు ఖమ్మంలో ఏ హైవేలో ఇల్లులు కావాలన్నా 2 BHK 200 గజాలు కానివ్వండి, 150 గజాలు కానివ్వండి, 100 గజాల్లో కానివ్వండి, ఏ హైవేలో కావాలన్నా కూడా ఎక్కడ కావాలన్నా మీకు ల్యాండ్ చూపిస్తాము. హ్యాపీగా ఫస్ట్ మీకు రిజిస్ట్రేషన్ చేస్తాము, మీకు బ్యాంకు లోన్ వస్తుంది. సో కొత్త హౌజెస్ కూడా కట్టివ్వడం జరుగుతుంది. ఓకే, సో ప్లానింగ్ చేసుకోండి. ఎవరికైనా మీకు హౌజెస్ కావాలన్నా ప్లాన్ చేసుకోండి. దాంతోపాటు వచ్చేసి మీకు ఓపెన్ ప్లాట్స్ మనకి ఖమ్మం టు ఇల్లందు హైవేలో తక్కువ ధరలో ఉన్నాయంటే రేట్లు పెరుగుతున్నాయి. ఎందుకంటే చాలామంది కూడా తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నారు, అలానే పోస్ట్ పోన్ చేస్తున్నారు. కాబట్టి అది కూడా ప్లాన్ చేసుకోండి. ఈ హౌస్ అయితే చాలా బాగుందండి. తక్కువ బడ్జెట్లో కావాలండి అని అన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా, రిలేటివ్స్ కూడా 28 లక్షల్లో 72 గజాల్లో వచ్చిందండి ఖమ్మం టేకులపల్లి అని చెప్పండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఈ వీడియోని కూడా ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా ప్రతిదీ ఫార్వర్డ్ చేసి బెల్ ఐకాన్ టచ్ చేయడం వలన నేను రెగ్యులర్గా వీడియోస్ మీకు పోస్ట్ చేస్తుంటాను కాబట్టి ప్రతిదీ కూడా ఖమ్మంలో ప్రాపర్టీస్ ఏ హైవేలో ఎంత ఉందో తెలుసుకోవచ్చు. ఓకేనా, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ప్లాట్స్ కావాలన్నా వెంటనే సంప్రదించండి. తక్కువ ధరలో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ కావాలన్నా ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఇది 20 ఫీట్ రోడ్డు ఫేసింగ్. ఓకేనా, ఎలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు కొత్త ప్రాజెక్ట్ నేను తీసుకొస్తాను. Thank you so much. జై హింద్.